తారీఖు ఐదో నెల తొమ్మిది నెల గంటలకు కంప్లీట్ చేయడానికి పోయినాం సార్ ఆడ కంప్లీట్ ఇస్తే పట్టించుకోకుండా తాతూడు తన్ని కూర లంచుకో లంబా లంచుడు అని తిట్టి కొట్టి పంపించండి సార్ నాలుగు రూపాయలు నాన్నే కూర్చోమని కూర్చోబెట్టి పోయాం సార్ సార్ నేను బండి తీసుకొని ఇంటికి పోతున్నా లాలు వలే లాల్వనే వ్యక్తి ఇంటికి వెళ్ళిన బియ్యం వస్తా దింపనిగా నాలుగైదుగురు వచ్చి దాడి చేసిర్రు కొట్టిరు పల్లె కొట్టిరు ఆటో పల్లె కొట్టారు పోయి మొత్తం రక్తం వచ్చినట్టు కొట్టిరు కత్తిలతోటి గొడ్డలి గొడ్డలి కత్తిలు రాళ్ళు రాళ్ళతోటి కొట్టిరు వెళ్ళిపోయారు సార్ కొట్టినా నేను వాడు పోయి కంపెనీ ఇచ్చిన సార్ సార్కి సార్ కంప్లీట్ ఇచ్చినా పట్టించుకున్నాడు సార్ పట్టించుకోకుండా పోయి నాకు షుగర్ పేషెంట్ సార్ నేను షుగర్ ఉంది హాస్పిటల్ చూసి వచ్చిన అంటే వాడు కూర్చొని కేంద్ర కేంద్రం పంపించే యాక్షన్ చేస్తున్నామని తన్నీండు కాళ్ళతోటి మా నాన్న వచ్చి తీసుకుపోయి హాస్పిటల్లో చూపించుడు అయినా పైసలు తీసుకొని ఆరు వేల రూపాయలు తీసుకుంటూ తర్వాత వదిలిపెట్టింది సార్ వదిలిపెట్టిన పోయి చూపించుకున్నాను బట్ అసలు ఏ గతంలో ఉన్నా ఏం పంచుకుంటలేరు రియాక్షన్ తీసుకుంటా లేదు వాళ్ళ మీద మళ్ళీ వాళ్ళు ఇంటికి రాకున్నా ఇంట్లోకి వెళ్ళి వచ్చి కొట్టిరు ఏం ఇంటికాడ వచ్చి నేను కొట్టి పట్టబెట్టి కదా మా నయ్య వచ్చి మా నాయన వచ్చి కొట్టిరు కొట్టినా మళ్ళీ కేసు వచ్చినా అది కేసుకుంటలేడు సార్ అక్కడైనా వదిలిపెట్టు సార్ మా నాయన తీసుకొని పోతుంటే పర్షన్ తీసుకొని పోతుంటే కాస్త పండగినడక స్టీ లంచ్ ఉడక అన్నీ తీస్తుడు పడుతుడు పంట ఇష్టం తీసుకోపోయినా పోల్టేషన్ తీసుకుపోయిన తర్వాత ఇంకా కేసు పెట్టి సరే అని నేను కంప్లైంట్ ఇస్తే ఆయన రాస్తలేడు రాళ్ళు గీలు కట్టెలు అన్నీ తీసుకుపోయి చూపించినావు ఏంటమ్మా నువ్వు చెప్పేది అని నా నాకు తిప్పి పంపించదు నా హార్ట్ పేషెంట్ సార్ నన్ను కూడా అట్లా కొట్టేరు వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు వాళ్ళ నానమ్మ అందరూ వచ్చి వచ్చి ఇంకా రాళ్ళు గీలు అన్నీ తో నాకు నా హార్ట్ పేషెంట్ అని కూడా నన్ను చూడక ఇంకా నన్ను కొట్టేరు

నువ్వేంద్రా చేసేది పూసువాడేవిరా అని వ్యతిరేకంగా మాట్లాడాను మాట్లాడిన తర్వాత సార్ షుగర్ పేషెంట్ ఉంది బయట తీసుకుపోయి ఒక ఇంజక్షన్ తీసుకొస్తాను ఇంజక్షన్ చూయించా ఇంజక్షన్ బాటిల్ చూపించిన తర్వాత అవన్నీ నాటకం ఆడుతున్నాడు సార్ మీరు పట్టించుంటే పట్టించుకోలేదు చచ్చిపోతే మీరు యాక్షన్ తీసుకుంటే సార్ అని చెప్పాడు వాటిని చేసుకుంటే ఎత్తుకొని పోయా ఏంద్రా నువ్వు అని మా వాళ్ళకి నేను తీసుకొని పోవటండి ఏంద్రా నువ్వు చేసేదాన్ని బయట కాలం నుంచి తొక్కేసాడు ఆయన ఇంకా నెట్టేశాడు నేర్చేది కాదు అని తన్ను ఏం సార్ నువ్వు సీరియస్ చేసిన నేను సీరియస్ చేసాను సీరియస్ చేస్తే ఎంతవరకు అంటే బలవంతంగా తీసుకుపోయి నేను మన ఆర్ఎపీ డాక్టర్ కాడ తీసుకుపోయినా అప్పుడుకైనా షుగర్ పెరిగింది ఈయన నాటకం చేస్తుండ షుగర్ ఉందా అని ఈయన తీసుకుపోయింది సార్ తీసుకుపోయిన తర్వాత నేను ఆడకు ఉన్నప్పుడు వాళ్ళ కానిస్టేబుల్ పంపించిన సార్ షుగర్ అయిపోయింది అని ఈ కానిస్టేబుల్ పోయి ఈ ఆర్ఎపీ డాక్టర్ కాడ కనుకొని ఆడిపోయింది సార్ మళ్ళీ ఆడిపోయిన తర్వాత స్టేషన్ పోయి ఇప్పుడు తీసుకురపోవాలంటే దేవరకొండ తీసుకొచ్చినాడు దేవరకొండ తీసుకొచ్చిన తర్వాత ఈయన చూపించిన తర్వాత ఈయనవన్నడు నమ్మకం లేదు అన్నాడు రెండు సార్లు టెస్టింగ్ చేస్తే ఐదు వందల అరవై నలభై తొంభై వచ్చింది సార్ రెండు సార్లు టెస్టింగ్ మళ్ళీ స్టేషన్ తీసుకోబోతుంది సార్ షుగర్ పేషెంట్ ఉండు సచ్చిపోతాడు అంటే చచ్చిపోతాడు సార్ దయచేసి ఈడు అని సార్ అంటే ఏ మళ్ళీ మీరు కాంప్లీట్ చేసిన తర్వాత ఈడ మీద తీసుకోవాలి అప్పుడు పంపిస్తాను అన్నాడు దేవుడా అనుకొని వాళ్ళ మామ వచ్చి బల కిందంగా పదివేలు రూపాయలు ఇచ్చాడు పదివేలు తీసుకున్న తర్వాత ఇంకా పో అని అప్పుడు ఇచ్చిన తర్వాత దేవుడా అనుకొని ఆటో కట్టించుకొని హైదరాబాద్ తీసుకుపోయినా హైదరాబాద్ తీసుకొని చూపించుకొని మళ్ళీ వచ్చిన తర్వాత నేను ఇచ్చింది పదివేలు అతని ఇచ్చింది ఆరు వేలు ఇదివరకు ఇచ్చింది ఫస్ట్ ఆరు వేలు మళ్ళా మళ్ళా పదివేలు ఇచ్చిన వేలు పదహారు వేలు ఇచ్చినాం పదహారు వేలు తీసుకోవాలి మేము బయటపడలే ప్రాణం అవుతుంది ఆయన నటిస్తలేడు ఈడికి వెళ్ళి ఆడికి పోయి తీసుకొచ్చి కోటల కేజీ రాష్ట్రం సంగారు అతనితోటి సంతం పెట్టించుకొని అప్పుడు చూసి హైదరాబాద్ నాబాద్లో పడి తీసుకొని వచ్చాను తీసుకొచ్చిన తర్వాత రెండో తారీఖు ఐదో నెల తొమ్మిదిన్నర గంటలకు ఈయన ఒకటి ఒక కస్టమర్ కాడ కాట్రావత్ లాల్లోని వ్యక్తి ఇంటి కాడ బియ్యం పట్టించుకొని దించడానికి పోయింది దించడానికి పోయిన తర్వాత ఇతనేం చేస్తుండే ఈయన ఒకరిని చూసి మా ఇల్లు ఇంకా బాలిల్లు చూడ చూసిండు ఆ పాత కక్షలు పెట్టుకొని ఈయన కొట్టిండు కొట్టిన తర్వాత ఇంతవరకు అయింది మళ్ళా ఇప్పుడు నిన్న జరిగింది నిన్న జరిగిన తర్వాత అంబులెన్స్ వేసుకొని వస్తుంటే ఈ అంబులెన్స్ షడ్డలు తాకేది వాళ్ళ మధ్యలో ఈడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది ఏం జరిగింది ఇంతవరకు ఇన్ఫర్మేషన్ తీసుకోండి ఎవరు రాలేదు పోలీసు ఒక్క వచ్చిండు మాకు తెలియదు మేము మధ్య లేకుండా పడుకున్నాం సార్ రాసుకొని పోం రా వాళ్ళ కేసు అయిన తెలియదు మాకు కేసు శాంతి తెలియదు మేము హాస్పిటల్ ఏదో డాక్టర్ని అడుగుతున్నావు సార్ మాకు జ్వరం బతికేయండి మాకు మా చైర్మన్ గారు ఫోన్ చేసాడు చైర్మన్ రాజు ఏం రెడ్డి ఎట్లా ఉందో సార్ బాగానే ఉంది మరి కేసు చేస్తారా కులం పని చేస్తారన్నారు సార్ మేము జర నాకు జర కోలుకొని కోలుకున్న తర్వాత నీ కార్డుకు వచ్చి మాట్లాడతాం ఎస్ఐ సార్ని మీ కాడికి వచ్చి కులం మాట్లాడి ఏదో చేస్తాం సార్ అన్నాం ఇంతేగా